నమస్కారం, Koluguri TVకి స్వాగతం. ఒక్క క్షణం మీ చేతిలో ఏ పని ఉన్నా పక్కన పెట్టండి. మీరు టీవీ చూస్తున్నా, ఫోన్ చూస్తున్నా, ఇంట్లో మాట్లాడుకుంటున్నా అన్నీ ఆపి ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి. ఎందుకంటే నేనిప్పుడు చెప్పబోయేది వార్త కాదు, అది మనందరి ఇళ్లలో పేలబోతున్న ఒక ఆర్థిక బాంబు. పండగ సీజన్లో కూతురికి కొలుసుకుందామనో, భార్యకి గాజులు చేయిద్దామనో, లేదా కష్టపడి సంపాదించిన డబ్బుతో చిన్న పెట్టుబడి పెడదామనో అనుకుంటున్న ప్రతి మధ్యతరగతి మనిషి గుండెల్లో గుణపం దించిన వార్త ఇది. సెప్టెంబర్ 15 సోమవారం. ఈ తేదీని మీ క్యాలెండర్లో ఎర్ర అక్షరాలతో రాసి పెట్టుకోండి. ఎందుకంటే ఈ రోజు బంగారం, వెండి ధరలు చరిత్రలో కనీవిని ఎరగని రీతిలో ఆకాశాన్ని అంటుతున్నాయి. మీరు ఊహించిన దానికి, మీరు బడ్జెట్ వేసుకున్న దానికి పొంతనే లేదు. దసరా, దీపావళి ముందు ప్రతి ఇంట్లో ఒకటే చర్చ, ఈసారి ఏం కొనాలి, ఎంత బంగారం కొనాలని. చిట్టి డబ్బులు తీసి బోనస్లు లెక్కలేసుకుని పాత బంగారం మార్చి కొత్తది తీసుకుందామని ఎన్నో కలలు కంటాం. కానీ ఆ కలలన్నింటినీ కల్లలు చేస్తూ మార్కెట్ మనకు పెద్ద షాక్ ఇచ్చింది. గత వారం రోజులుగా బంగారం ధర పెరుగుతూ వస్తున్నా నిపుణులు కూడా ఇంత దారుణమైన పెరుగుదలను ఊహించలేదు. ఇదొక సునామీ, మనందరి జేబులను ఖాళీ చేసే సునామీ. ఇక ఏమాత్రం ఆలస్యం చేయను, మీ గుండెను రాయి చేసుకుని ఈ నంబర్లు వినండి. ముందుగా మన ఆడపడుచులు ఎక్కువగా ఇష్టపడే ఆభరణాల బంగారం అంటే 22 క్యారెట్ల బంగారం ధరతో మొదలు పెడదాం. ఈ రోజు హైదరాబాద్ మార్కెట్లో 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర ఎంతో తెలుసా? 1,19,000 రూపాయలు. అవును, మీరు విన్నది నిజమే, 1,00,000 రూపాయలు దాటిపోయింది. ఒకే ఒక్క తులం బంగారం కొనాలంటే మీ చేతిలో 1,00,000 రూపాయలకు పైగా ఉండాలి. GST, తరువు, మజూరి అన్నీ కలుపుకుంటే అది ఎక్కడికి వెళ్తుందో మీరే ఊహించుకోండి. ఇది ఆభరణాల బంగారం పరిస్థితే. ఇక పెట్టుబడి కోసం స్వచ్ఛమైన బంగారం కొనాలనుకునే వారి సంగతేంటి? ఈ రోజు 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర రికార్డు స్థాయిలో చరిత్ర సృష్టిస్తూ ఏకంగా 1,11,170 రూపాయలకు చేరుకుంది. నమ్మశక్యంగా లేదు కదూ, కానీ ఇదే నిజం. ఇది ఆల్ టైమ్ రికార్డ్. బంగారం ఇప్పుడు కేవలం ధనవంతులకు మాత్రమే అందుబాటులో ఉండే వస్తువుగా మారిపోయింది. అయ్యో, బంగారం కొనలేకపోతే పోయింది, కనీసం వెండితోనైనా సర్ది పెట్టుకుందాం, పిల్లలకు పట్టీలు చేద్దాం అనుకునే సామాన్యుడి మీద పిడుగు పడ్డట్టే. వెండి ధర బంగారం రాకెట్ వేగంతో దూసుకుపోతే వెండి జెట్ స్పీడ్ తో పెరిగింది. ఈ రోజు హైదరాబాద్ మార్కెట్లో కిలో వెండి ధర 1,43,000 రూపాయల వరకు చేరుకుంది. నమ్మగలరా? కొన్ని నెలల క్రితం ఎక్కడ ఉండేది ఈ ధర, ఇప్పుడు ఎక్కడికి చేరింది? ఇంత దారుణంగా ధరలు ఎందుకు పెరిగాయి? దీని వెనుక ఎవరున్నారు? ఇది మనకు మాత్రమే జరుగుతోందా, లేక ప్రపంచమంతా ఇదే పరిస్థితా అని మీరు ఆలోచించుతుండొచ్చు. దీనికి ప్రధాన కారణం అంతర్జాతీయ మార్కెట్లో చోటు చేసుకుంటున్న పరిణామాలని నిపుణులు చెప్తున్నారు.
మొదటిది అంతర్జాతీయ అనిశ్చితి. ప్రపంచవ్యాప్తంగా కొన్ని దేశాల మధ్య నెలకొన్న ఉద్రిక్త పరిస్థితులు, యుద్ధ వాతావరణం కారణంగా పెట్టుబడిదారులు సురక్షితమైన పెట్టుబడిగా భావించే బంగారం మీదకు వెళ్తున్నారు. డిమాండ్ పెరగడంతో రేటు ఆకాశాన్ని అంటుతోంది. రెండవది అమెరికన్ డాలర్. డాలర్ విలువలో వస్తున్న మార్పులు కూడా బంగారం ధరపై తీవ్రమైన ప్రభావాన్ని చూపుతున్నాయి. మూడవది రిజర్వ్ బ్యాంకుల కొనుగోళ్లు. ప్రపంచంలోని పెద్ద పెద్ద దేశాల సెంట్రల్ బ్యాంకులు బంగారాన్ని భారీగా కొనుగోలు చేసి నిల్వ చేసుకుంటున్నాయి. ఇది కూడా డిమాండ్ను అమాంతం పెంచేసింది. ఈ లెక్కలు, ఈ కారణాలు ఎలా ఉన్నా చివరికి నష్టపోయేది ఎవరు? అప్పు చేసి కూతురు పెళ్లికి తులం బంగారం కొందామనుకున్న ఆ తండ్రి, నెల నెల జీతంలో కొంత దాచుకుని పండక్కి చిన్న వస్తువు కొందామనుకున్న ఆ ఉద్యోగి, మనందరం. మరి ఇప్పుడు ఏం చేయాలి? కొనాలా వద్దా? ఆగాలా? చూడండి, కొనడం కొనకపోవడం అనేది పూర్తిగా మీ వ్యక్తిగత నిర్ణయం. కానీ కొనే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించండి. ఈ ధరలు చూసాక మీ బడ్జెట్ ను మళ్ళీ ఒకసారి సమీక్షించుకోండి. ఇదే సరైన సమయమా కాదా అని నిపుణుల సలహా తీసుకోండి. ఈ వార్త, ఈ నంబర్లు కేవలం మీతోనే ఉంచుకోవద్దు. ఇది ప్రతి ఇంటికి తెలియజేయాల్సిన విషయం. బిగ్ బాస్ అప్డేట్స్ ఎంత వేగంగా షేర్ చేస్తున్నామో అంతకంటే వేగంగా ఈ వార్తను షేర్ చేయండి. వెంటనే మీ వాట్సాప్ ఓపెన్ చేసి మీ కుటుంబ సభ్యుల గ్రూపుల్లో, మీ స్నేహితుల గ్రూపుల్లో ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళను కూడా అప్రమత్తం చేయండి. ఈ ధరల పెరుగుదలపై మీ అభిప్రాయం ఏంటి? మీరు బంగారం కొనాలనుకున్న ప్లాన్స్ ని వాయిదా వేసుకుంటున్నారా, లేక ఎంతైనా సరే కొంటారా? కింద కామెంట్ సెక్షన్ లో మీ అభిప్రాయాలతో ఒక తుఫాను సృష్టించండి. ప్రతి కామెంట్ ను నేను చదువుతాను. మా ఈ విశ్లేషణ, ఈ సమాచారం మీకు ఉపయోగపడింది అనిపిస్తే ఒక లైక్ కొట్టండి. మీ యొక్క లైక్ మాకెంతో బలాన్ని ఇస్తుంది. మరిన్ని ఇలాంటి నిజమైన, లోతైన, ఖచ్చితమైన అప్డేట్స్ కోసం, ఏ ఫేక్ న్యూస్ లేకుండా అసలైన వార్తల కోసం మన Koluguri tv ని ఫాలో అవ్వండి. కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ని ఇప్పుడే నొక్కండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కి ఆల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. అప్పుడే మేము వీడియో పెట్టగానే మీకు వెంటనే తెలుస్తుంది. ధరలు పెరిగాయని దిగులు పడకండి. సమాచారంతో ధైర్యంగా ఉందాం. బంగారం షాపుల్లో మీరు బంగారు నగలు కొనుగోలు చేసేటప్పుడు తరచూ రెండు మాటలను వినే ఉంటారు. అందులో మొదటిది మజూరి, రెండోది తరుగు. సాధారణంగా నగల దుకాణాల్లో బంగారం నగలను తయారు చేసే సమయంలో కొంత బంగారం వేస్ట్ అవుతుంది. ఆ బంగారం వేస్టేజీ అటు తయారు చేసే స్వర్ణకారుడికి దక్కదు, అలాగే వినియోగదారుడికి కూడా దక్కదు. దీన్నే తరుగు అంటారు. ప్రతి నగలను ఖచ్చితంగా ఎంతో కొంత తరుగుంటుంది. ఆ ఛార్జీలనే వినియోగదారు నుంచి వసూలు చేస్తారు. సాధారణంగా పాత బంగారు నగలను మార్చి కొత్త నగలను తీసుకునే సమయంలో తరుగు తీసేస్తారు. ఇక మజూరి అంటే ఆభరణాలు తయారు చేసినందుకు తీసుకునే కూలీ లేదా తయారీ ఛార్జీలన్నమాట. సాధారణంగా మేకింగ్ ఛార్జీలు 6 నుంచి 25% వరకు ఉంటాయి. ఎంత ఎక్కువ డిజైన్ ఉంటే మజూరీ రేటు అంత ఎక్కువ పెరుగుతోంది. కానీ మెషిన్ తో చేసిన బంగారు నగలకు సైతం మేకింగ్ ఛార్జీలు వసూలు చేస్తుంటారు. ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్న షాపులలో మీరు బేరం ఆడితే ఖచ్చితంగా తగ్గించేస్తారు. కానీ కొన్ని పెద్ద కంపెనీలు ఫుల్ ఫిక్స్ ప్రైస్ చెప్తారు. కానీ బేరం ఆడడం మీ హక్కు. బేరం ఖచ్చితంగా చేయొచ్చు.
బంగారం కొనడానికి వెళ్తే ఈ హాల్ మార్కులు చూస్తే తల తిరుగుతోందా? అసలు ఇది నిజమైన హాల్ మార్కా అవునా కాదా ఎలా తెలుసుకోవాలి? బంగారం కొనేటప్పుడు ఈ ప్రశ్న మీకు ఎప్పుడైనా వచ్చిందా? ఈ రోజు మీకు ఒక సూపర్ సీక్రెట్ చెప్తా. అదే HUID hall mark. HUID అంటే హాల్ మార్కింగ్ యూనిక్ ఐడెంటిఫికేషన్. ఇది మీ ఆభరణం మీద ఉండే ఒక ప్రత్యేకమైన 6 అంకెల కోడ్. ఈ కోడ్ ద్వారా ఆభరణాన్ని తయారు చేసిన జ్యువెలర్, పరీక్ష చేసిన హాల్ మార్కింగ్ సెంటర్, ఆభరణం స్వచ్ఛత వంటి వివరాలు తెలుసుకోవచ్చు. ఇదే మీ బంగారానికి భరోసా. నకిలీ ఆభరణాల భయం ఇక వద్దు. మీరు కొనుగోలు చేసిన ఆభరణం మీదున్న HUID మార్క్ను స్వయంగా తనిఖీ చేసుకోవడం చాలా సింపుల్. మీ మొబైల్లో బిస్కేర్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఇది భారత ప్రభుత్వ బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ వారి అధికారిక యాప్. అందులో వెరిఫై HUID అనే ఆప్షన్ ఉంటుంది. మీ ఆభరణంపై ఉన్న కోడ్ను ఎంటర్ చేయండి. అంతే, మీ చేతిలో ఉన్న బంగారం ఒరిజినలా అవునా కాదా అని క్షణాల్లో తెలిసిపోతుంది. ఇదేనా బంగారం మీదున్న HUID code. ఇంకెందుకు లేట్, మీరు కూడా బంగారం కొనే ముందు ఇలా చెక్ చేసి మోసపోకుండా డబ్బు ఆదా చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ Sonia Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.